newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం, ఫిబ్రవరి 15. బాలల రక్షణ, సంక్షేమం జువెనల్ జస్టిస్ బోర్డు పనితీరు పిల్లల పట్ల వ్యవహరిస్తున్న తీరును గురించి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి ఆర్ సన్యాసినాయుడు పేర్కొన్నారు. పిల్లల పట్ల పోలీసధికారులు వారికి భయపెట్టే విధంగా కాకుండా దగ్గరగా తీసుకుని స్నేహపూర్వకంగా మెలగాలని పోలీసులకు సూచనలు ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా మొహిదీన్ జమరుత్ బేగం కమలుద్దీన్, మొదటగా additional junior DCPA KV Ramana, protection officer Malleswararao, advocate G Indira Prasad, police అధికారులు పాల్గొన్నారు.
ఈ చట్టాల్ని మనం ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేస్తే రేపటి భవిష్యత్తు అయిన మన పిల్లల్ని మంచి దేశ పౌరులుగా తీర్చిదిద్దగలము. చిన్న తప్పులు చేశారన్న దాంతో వాళ్ళు వెనకబడిపోకుండా వాళ్ళని మంచిగా దేశ పౌరులుగా తీర్చిదిద్దే చట్టాలు ఉన్నప్పటికీ మనం వెనక పడకూడదని నా ఉద్దేశం. ఇలాంటి ట్రైనింగ్లు ఇంకా ఎక్కువ ఇవ్వాలని ఆశిస్తూ సెలవు.
నా పేరు కేవి రమణ, నేను డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్. అయితే ఈరోజు డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో మన principal magistrate juvenile justice board madam గారి సమక్షంలో జిల్లాలో ఉన్న చైల్డ్ వెల్ఫేర్ పోలీస్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఒక శిక్షణ అనేది, అంటే ఈ JJ act implementation, child protection సంబంధించి ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలన్న దానిపైన వాళ్ళకి ఒక శిక్షణా కార్యక్రమం అనేది ఏర్పాటు చేయాలన్న ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ ఎవరైతే పోలీస్ స్టేషన్ పరిధిలో చైల్డ్ వెల్ఫేర్ పోలీస్ ఆఫీసర్స్ పిల్లల్ని డీల్ చేస్తారో ఆ పోలీస్ ఆఫీసర్స్కి చాలా వరకు కొన్ని ఈ ప్రోటోకాల్ ప్రకారం ఒక చైల్డ్ని ఐడెంటిఫై చేసినప్పుడు వాళ్ళు ఏ విధమైన ప్రోటోకాల్ పాటించాలి, ఎట్లా వాళ్ళు స్టెప్ వైజ్ చేయాలన్నది అవగాహన లేకపోవడం అనేది గమనించడం జరిగింది. అందుకు district legal service authority secretary గారు ఇనిషియేషన్ తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.